హాయ్ మామ, welcome to another crazy vlog. ఈ వీడియోలో అయితే నేను 31st నైట్కి మా ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేశాను అనేది ఉంటుంది. వీడియో అయితే చివరి వరకు చూడండి, వీడియో అయితే ఫుల్ క్రేజీ ఉంటుంది. ఇక ఈ 31st నైట్కి మేమైతే బొంగులో చికెన్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాం. అందుకే బొంగులన్నీ కట్ చేసుకొని తెచ్చుకొని పెట్టుకున్నాం. తర్వాత ఆ బొంగులో కావాల్సిన చికెన్ అయితే షాప్కి వెళ్ళాం. పెద్ద అయిన అయితే ముందే చెప్పేసాం, పెద్ద అయినా ఇలాగా బొంగులో చికెన్ కావాలంటే చిన్న చిన్న పీసెస్ కట్ చేయమని ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాం. తర్వాత పెద్ద అయినా కూడా నీట్గా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసాడు. ఇంకా చికెన్ అయితే తీసుకొని మా ఊర్లో కొండ ఉంటుంది ఫ్రెండ్స్, కొండపైకి అయితే వెళ్ళిపోయాం. కొండపైకి సామాన్లు పుల్లలు మొత్తం అన్నీ పట్టుకొని వెళ్ళిపోయాం. ఇంకా cooking అయితే స్టార్ట్ చేసేసాం. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే 9 మెంబర్స్ అయితే వెళ్ళాం మేము. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేసేవారు, కొందరు వెజిటేబుల్స్ కట్ చేసేవారు, కొందరు ఇక్కడ చికెన్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మేమైతే ఇంకా బొంగులో చికెన్ ట్రై చేద్దామని బొంగులో చికెన్ మొత్తం అరేంజ్మెంట్ మొత్తం స్టార్ట్ చేసాం. తెచ్చిన చికెన్ మొత్తానికి ముందు ఫుల్గా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వాష్ చేసుకున్న తర్వాతే మనం స్టార్ట్ చేయాలి. ముందైతే చికెన్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అందులోకి కారం ఉప్పు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. అవన్నీ బాగా కడిగిన తర్వాత ఈ బొంగులు ఉంటాయి కదా, బొంగులు అయితే వాటర్ వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే అందులోని డస్ట్ ఉంటుంది కదా, బ్యాంబూ పౌడర్ అనుకుంటా, అది మనకి చికెన్కి అయితే అంటుకుంటుంది, చేస్తే అంత బాగోదేమో. అందుకే ముందు బొంగులు అయితే క్లీన్ చేసుకున్నాం. క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ చికెన్లోని ఉప్పు కారం అయితే కలిపేసుకోవాలి. తర్వాత అందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఏది వేసినా సరే మొత్తం బాగా అయితే కలుపుకోవాలి. మేము కూడా ఇప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం. మాకు తెలియదు ఇంకా ఎలాగొస్తుందో, చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మేమైతే ఎలా చేయాలో చెప్పట్లేదు, మేము ఎలా చేసామని చెప్తున్నాం. తర్వాత అందులోకి అయితే పెరుగు, మసాలా, ఇంకా సంథింగ్ ఏమైనా ఐటమ్స్ ఉందో మొత్తం అన్నీ యాడ్ చేసాం. తర్వాత ఇంకా ఫ్లేవర్ కోసం మేమైతే కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఇంకా మా దగ్గర క్యారెట్ కూడా బిర్యానీలో వేసాక ఎక్స్ట్రా ఉంది, అవి కూడా వేసేసాం ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇంకా మన బొంగులు అయితే ఉంటాయి కదా, బొంగులు అయితే తీసుకొని బొంగులోకి ఆయిల్ వేసుకోవాలి. ముందుగాన ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా బొంగుకి బాగా అప్లై చేసుకోవాలి. ఇంకా అప్లై చేసుకున్న తర్వాత బొంగులోకి ఇంకా చికెన్ అయితే స్లో స్లోగా మొత్తం, అంటే ఫుల్గా వేసేయకూడదు, 3/4 వేసుకోవాలి. పైన అయితే కొద్దిగా గ్యాప్ ఉంటుంది కదా, ఆ స్పేస్లోనైతే మేము అట్టాకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అరటి చెట్టు ఆకులు అయితే కట్ చేసుకొని పట్టుకెళ్ళాం. వాటిని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటిని ఈ పైన గ్యాప్లోనే మడత పెట్టేసి అందులోని అంటే చికెన్ లోపల నుంచి బయటికి రాకుండా అయితే కట్ చేసి పెట్టేయాలి ఫ్రెండ్స్. పెట్టేసి బాగా దాన్ని కట్టేయాలి టైట్గాన, లేదంటే చాలా అంటే మనం బొంగుల్ని కాల్చేటప్పుడు అవి ఎక్కువ ప్రెషర్ వల్ల బయటకు అయితే వచ్చేస్తాయి. మీరు కూడా అలాగే కట్టుకోండి. చూడండి బొంగులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ రెడీ అయిపోయిన బొంగులు అయితే చూడండి కట్టేస్తున్నాం. ఇంకా ఆల్మోస్ట్ అయితే అన్నీ కట్టేసాం. ఇంకా ఇవి తీసుకెళ్ళి కాల్చడమే ఉంది. ఇంకా బొంగులో పెట్టేశాక చికెన్ అయితే మిగిలిపోయింది. ఇంకా అది ఏం చేస్తాం అనుకుంటున్నాం. అయితే చికెన్ కర్రీ అయితే వండేద్దాం అనుకున్నాం. ఇంకా చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేశారు. చికెన్కి అయితే ఆల్రెడీ మసాలా, పెరుగు మొత్తం అన్నీ యాడ్ చేసేసాం కదా. ఇంకా పెద్ద వర్క్ అయితే ఉండదు. చికెన్ కర్రీ అయితే ఈజీగా అయిపోతుంది. చికెన్ పొయ్యి మీద పెట్టి వెయిట్ చేసేసి ఉప్పు అయితే చూసేసాం. తర్వాత మా ఫ్రెండ్ అయితే ఒకడు మా అందరికీ స్నాక్స్ తెచ్చాడు. చూడండి చేగోడలు అయితే తెచ్చాడు అందరికీ. ప్రతి వాడు చేగోడల ప్యాకెట్ పట్టుకొని చూడండి తింటున్నారు. cooking చేసే టైంలో కూడా ఇంకా అలాగా చేగోడల స్నాక్స్ అయితే తినేసాం. తర్వాత చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బొంగులు అయితే పెట్టడం స్టార్ట్ చేసాం. ఎప్పుడప్పుడు ఆ బొంగులు పెట్టుకొని ఎప్పుడెప్పుడు ఉడుకుతుందా అని చూస్తాను. బొంగులు అయితే అన్నీ పెట్టేశాక ఇంకా మా వాళ్ళు తొందర తొందరగా ఉడకాలని కిందన పైన కూడా పుల్లలా పెట్టి మంట అయితే పెట్టేశారు. చూడండి మా వాళ్ళందరినీ చూపిస్తున్నాం మీకు. ఇంకా బొంగులు అయితే బాగా కాలిపోయిన తర్వాత వాటిని అయితే తీసాం. తీసుకొని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే బొంగులు ఖాళీ టైంలో మసి ఉంటుంది కదా, మసి అంటే మొత్తం అంతా క్లీన్ చేసుకొని బొంగుల్లో చికెన్ అయితే బయటకు అయితే తీసేసాం. చికెన్ అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ కూడా అయిపోయింది. బిర్యానీ కూడా బాగా వచ్చింది. ఇంకా ఎక్స్ట్రా చికెన్ ఉండిపోయింది కదా, అది కూడా కర్రీ పెట్టుకున్నాం. గ్రేవీ కూడా బాగుంది. ఇంకా తర్వాత కూర్చొని అందరూ స్టార్ట్ చేసాం. ఇప్పటికే టైం అయితే ఎక్కువైపోయింది, 12 కన్నా ఎక్కువైపోయింది. సో ఇంకా తినేద్దామని అందరూ అనుకుంటున్నాం. ఇంకా అందరికీ అయితే స్టార్ట్ చేసారు వడ్డించడం. ఇంకా నా ప్లేట్లో చూడండి చికెను, బిర్యానీ, ఆనియన్ పీసెస్ కూడా కట్ చేసి పెట్టాడు. నిమ్మకాయ కూడా ఇచ్చాడు. ఇంకా తినడమే స్టార్ట్. ఇంకా ఫుల్గా తినేసి, ఇంకా తినేసిన తర్వాత తెలుసు కదా మా ఫ్రెండ్స్తో మూమెంట్ ఎలా ఉంటుందో. నాకు తెలిసి అయితే అందరూ చిన్నప్పటి నుంచి మేము కూడా కరెక్ట్గా 12 ఎప్పుడు అవుతుందా అని టైం చూసుకొని 12 గంటలకైతే కేక్ కోసేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం ఏంటో ఈ గ్యాంగ్తో వెళ్ళాం కానీ నాకు తెలిసి టైం ఇప్పుడు 2 o'clock అవుతుంది. ఇప్పుడు కోసాం కేక్ అయితే. చూడండి మా వాళ్ళు ఇప్పుడు కోసారు. తర్వాత కేక్ అయితే కట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు రెండేసి మూడేసి అయితే ఫోటోలు తీసుకొని ఇన్స్టాలో స్టోరీలు అయితే పెట్టారు. ఇంకా తర్వాత డ్యాన్స్ అయితే చూడండి ఫుల్ క్రేజీ ఉంటుంది డ్యాన్స్, చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఆల్రెడీ అరకు వ్లాగ్లో చూసారు కదా క్రేజీ డ్యాన్స్ ఎలా ఉంటుందో, ఇప్పుడు కూడా చూసేయండి.
ఇక్కడైతే చూడండి, మా ఫ్రెండ్ అయితే జగన్ మామయ్య ఫోటో అయితే పట్టుకొని జగన్ మామయ్య హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటే జగన్ మామయ్యకి దండం పెట్టుకొని జగన్ మామయ్యతో స్టెప్స్ అయితే వేస్తాడు. ఇక్కడ చూడండి, ఇదైతే ఎవరో రాజకీయంగా అయితే తీసుకోకండి, జస్ట్ ఫర్ ఫన్ అంతే. ఇంకా డ్యాన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. డ్యాన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వాళ్ళందరూ ఇంకా కూర్చున్నారు ప్రశాంతంగా కొండ మీద. కొండ మీద అలా పడుకొని ఇంకా మొబైల్ అయితే తీసారు. ఇన్స్టాలో స్టోరీలు పెట్టేశారు కదా ఇందాక, అవన్నీ ఎంతమంది చూశారు, ఎంతమంది లైక్ కొట్టారు, ఎంతమంది రిప్లై ఇచ్చారని చూసుకుంటున్నారు. ఇదైతే వ్లాగ్ అయితే. వ్లాగ్లో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మీరు మన అరకు వ్లాగ్ చూడకపోతే అరకు వ్లాగ్ కూడా చూడండి, క్రేజీ అయితే ఉంటుంది. Thanks for watching.